ఇప్పుడైందిన వార్త, నిఘా వర్గాల హెచ్చరిక, ఈ టూరిస్ట్ ప్రాంతాలన్నీ కూడా మూసివేత ఈ రోజు నుండి అమలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. నిఘా వర్గాల హెచ్చరికలు, 48 టూరిస్ట్ కేంద్రాల మూసివేత. జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ దాడి తర్వాత 48 టూరిస్ట్ కేంద్రాలు మూతపడ్డాయి. కాశ్మీర్లో మరిన్ని ఉగ్రదాడులు జరిగే అవకాశం ఉందని ఇంటెలిజెన్స్ వర్గాలు హెచ్చరించడంతో భద్రతా బలగాలు అప్రమత్తమయ్యాయి. అందులో భాగంగానే కాశ్మీర్ వ్యాప్తంగా ఉన్న మొత్తం 87 టూరిస్ట్ కేంద్రాల్లో 48 కేంద్రాలను మూసివేస్తున్నట్లు తెలిసింది. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత కాశ్మీర్ లోయలో స్లీపర్ సెల్స్ యాక్టివ్ అయినట్లు నిఘా వర్గాలు సమాచారం అందించాయి. దీంతో కాశ్మీర్లోని మరిన్ని ఉగ్రదాడులు జరిగే అవకాశం ఉందని ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా హెచ్చరించాయి. ఈ నేపథ్యంలోనే జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం అలర్ట్ అయింది. రాబోయే 48 రోజుల్లో భద్రతా దళాలు స్థానికేతర వ్యక్తులను లక్ష్యంగా చేసుకుని ఉగ్రవాద సంస్థలు చురుగ్గా దాడులు చేసేందుకు ప్లాన్ చేస్తున్నట్లు విశ్వసనీయ వర్గాలు తెలిపాయంటున్నారు. ఇక పాకిస్తాన్ గూఢచారి సంస్థ ఇంటర్ సర్వీస్ ఇంటెలిజెన్స్ ISI ముఖ్యంగా శ్రీనగర్, గండర్బాల్ జిల్లాల్లోని స్థానికేతర వ్యక్తులు, భద్రతా సిబ్బంది, కాశ్మీరీ పండిట్లపై లక్ష్యంగా దాడులు చేసే అవకాశం ఉందని నిఘా వర్గాలు తెలుపుతున్నాయి. పహల్గామ్ దాడి తర్వాత ఉత్తర, మధ్య, దక్షిణ కాశ్మీర్లోని ఉగ్రవాద ఇళ్లను ధ్వంసం చేసేందుకు ప్రతీకారంగానే ఈ దాడికి ప్రణాళిక వేస్తున్నారని నిరంతర నిఘా నివేదికలు సూచిస్తున్నాయి. కాశ్మీర్ లోయలో స్థానికేతర రైల్వే సిబ్బంది గణనీయంగా ఉండడంతో రైల్వేలను కూడా లక్ష్యంగా చేసుకుని దాడి చేసే అవకాశాన్ని కూడా తోసిపుచ్చలేమని హెచ్చరించింది. రైల్వే భద్రతా సిబ్బంది తమ శిబిరాలు, బ్యారక్ల వెలుపలకు సాధ్యమైనంత వరకు రావద్దని అయితే సూచించింది. నిఘా వర్గాల హెచ్చరికలతో ప్రభుత్వం భద్రతాపరమైన చర్యలు తీసుకుంటోంది. భద్రతా దళాలు, జమ్మూ కాశ్మీర్ పోలీసుల స్పెషల్ ఆపరేషన్ గ్రూప్ నుండి యాంటీ ఫిదాయిన్ స్క్వాడ్ గుల్మార్గ్, సోనామార్గ్, దాల్ లేక్ ప్రాంతాల్లో సహా సున్నితమైన పర్యాటక కేంద్రాల ప్రదేశాలన్నింటిలో కూడా మోహరించాయంటున్నారు.